నువ్వు వచ్చినవేందక్క?
నువ్వు వస్తలేవని.
అంటే ఉట్టి చేతులతో రావడం ఎందుకు, వడ్డీతో వద్దామని.
నువ్వు నా దగ్గర తీసుకున్న అస్సలెంతరా?
అది 25,000 అక్క.
వడ్డీ ఎంత?
తెలియదక్క.
50,000. ఇప్పుడు అది ఇది మొత్తం కలిపి టోటల్ ఎంత?
40, 44, 30,000 దాకా ఉంటుందక్క.
తల్లి.
75,000 అక్క. అంటే 10 రూపాయల వడ్డీ కదక్క, ధర్మ వడ్డీ పాపం పెరిగినట్టు పెరుగుంటదక్క.
ఎప్పుడిస్తావు?
అంటే రేపు ఎల్లుండి 18, 5-6 నెలలు ఇచ్చేస్తక్క.
ఇది ఇట్లానే అంటాడు గాని ఈ బండి ఎత్తి మన పాల బండ్లు అయ్యిండ్రి.
బండిని మాత్రం టచ్ చేయొద్దు.
ఏంది రోయ్?
అంటే బండి ఫైనాన్స్ లో ఉంది, నేను ప్రాబ్లమ్స్ లో ఉన్నాక్క. తోడబుట్టిన తమ్ముడు తిట్లే చేస్తావు అక్క.
ఈ ముచ్చట్లు ఇంకా ఎన్ని దినాలు వినిపిస్తావురా? నువ్వు చెప్తానే ఉన్నావు, నేను వింటనే ఉన్నా. కానీ పైసలు
ఒక్క నిమిషం ఉండక్క. వచ్చే శకుంతల, ఏ నువ్వు నన్ను రానంగా లేదు, నిన్ను వే అంటే వచ్చిందానే.
వసేందిరో?
రేపు మార్నింగ్ 9 o'clock నీకు అపాయింట్మెంట్ ఇస్తున్నా. రూమ్కి వచ్చి నన్ను పికప్ చేసుకుని 10 o'clock cash తీసుకెళ్ళి.
పొద్దుగాల పొద్దుగాల గన్ని పైసలు అడికెళ్ళిస్తావు?
నేను ఇప్పుడు తీసిన ఫోటో ఎవరితో తెలుసా?
ఏమంది?
లక్ష్మీ ఇండస్ట్రీస్ ఎండి లక్ష్మీనారాయణ చెల్లెల్ది.
అయితే
ఈ ఫోటో వాడికి చూపిస్తా, బ్లాక్ మెయిల్ చేస్తే లక్షలు లక్షలు ఇస్తాడు.
రేపు గిట్లా నాకు పైసలు ఇయ్యకపోవాలే కొడకా.
వచ్చే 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 నడి రోడ్డు మీద ఒక ఆడదాన్ని కొట్టినానే బ్యాడ్ నేమ్ నాకు రానివ్వకు. జంప్ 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 అమ్మా.
ఏమిరో బండిని దంతున్నావు?
నిన్నుదంతా ఈ టైగర్ టైం వచ్చిందే, నన్నెవ్వడు ఆపలేడు. Nobody can stop tiger. 2 నిమిషాలు ఇక్కడే వెయిట్ చేయి, నీకు ఇవ్వాల్సిన డబ్బులే కాదు ఎక్స్ట్రా కూడా ఇస్తా. వడ్డీ అవసరం లేదు, నువ్వే ఉంచుకో. బక్షీస్. ఓకే షేకు.
ఏం అక్క ఎక్కువ చేస్తున్నాడు?
ఆడు పైసలైతే తేకపోని పిసిగి సంపు.